అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కొలువుల జాతర నడుస్తూ ఉంది. ఏళ్ల తరబడి ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకొని దానికోసం కసరత్తులు చేస్తూ ఎన్నో కోర్సులు చేసి ప్రభుత్వం ఎప్పుడు డిఎస్సి నోటిఫికేషన్లు ఇస్తుందా, ప్రభుత్వం ఎప్పుడు టెట్ని నిర్వహిస్తుందా అని చెప్పేసి కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూసినటువంటి ఈ ఉపాధ్యాయ ఉద్యోగ అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మంచి తీపి కబురు చెప్పింది. నిన్న ఏప్రిల్ 20వ తారీఖున nara chandrababu naidu గారి పుట్టినరోజు. ముఖ్యమంత్రి గారి పుట్టినరోజున ప్రజలకు ఒక మంచి తీపి కబురును అందించాలనేటటువంటి ప్రయత్నం అయితే మంత్రి nara lokesh గారు చేయడం జరిగిందనమాట. 6 సంవత్సరాలుగా ఏదైతే మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ 16,000 ఉద్యోగాలతో కూడినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ని ఇవ్వడం జరిగింది అనమాట. సో దాంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ ఉపాధ్యాయ అభ్యర్థులకు ఒంట్లో జవసత్వాలు అనేది తిరిగి రావడం జరిగింది. ఎందుకంటే 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన టర్నర్ ఏదైతే ఉందో 14 to 19, ఈ 5 సంవత్సరాల్లో ఆయన 2 డిఎస్సీలు నిర్వహించారు. చిట్ట చివరిసారిగా 2018లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఈ డిఎస్సినే లాస్ట్ డిఎస్సి ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 2018లో నిర్వహించినటువంటి ఈ డిఎస్సికి సంబంధించినటువంటి ఫలితాలు 2019లో వచ్చాయి. అప్పుడు ఎవరైతే ఆ ఉద్యోగాలు సాధించుకున్నారో వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రొజెక్ట్ చేసుకుంటారు, ఏ విధంగా పబ్లిసిటీ చేసుకుంటారు అంటే, నేను వచ్చి రాగానే టీచర్ ఉద్యోగాలు ఇచ్చాను అని చెప్పేసి ఇప్పటికీ పబ్లిసిటీ చేసుకుంటాడు అనుకోండి, అది వేరే విషయం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పబ్లిసిటీ పిచ్చ ఏ రేంజ్లో ఉంటుంది అంటే ఇలా ఉంటుందన్నమాట ఆయన పబ్లిసిటీ పిచ్చ. ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఒక్క డిఎస్సి కూడా నిర్వహించకుండా, ఒక్క సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా 5 సంవత్సరాల పాటు తాడేపల్లి ప్యాలెస్లో పఫ్ఫులు తిని పడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ప్రచారం చేసుకుంటారు. ఏమని ప్రచారం చేసుకుంటారంటే, 1998 డిఎస్సి 4059 పోస్టులు నేను భర్తీ చేశాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. అసలు నాకు అర్థం కాలే, 1998లో మీ నాయనే సీఎం కాలే, నువ్వేటి నుంచైనా సీఎం? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి డిఎస్సిలో ఫిలప్ చేసినటువంటి పోస్టులను కూడా దొంగలించి ఆయన అకౌంట్లో వేసుకునేటటువంటి పరిస్థితి అన్నమాట. దీన్ని దొంగలించడము అనరు, చాలా హృదయంగా తస్కరించుట అని అంటారంట. మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడుకుంటారు ఈ వైఎస్ఆర్సీపీ పేటీఎం కూలీలంతా. ఏదో 1998 డిఎస్సిని కూడా ఈయన ఖాతాలోకి వేసుకున్నాడు. ఇంకా 2008 డిఎస్సిని కూడా ఈయన ఖాతాలోకి వేసుకున్నాడు. 2008లో ఎవరు ముఖ్యమంత్రి? ఈయన నాయన ముఖ్యమంత్రి. ఈయన నాయన ఇచ్చినటువంటి డిఎస్సిని కూడా ఈయన ఖాతాలోకి వేసుకున్నాడు పెద్ద మనిషి. ఇంకా 2018లో ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు. ఆయన ఇచ్చినటువంటి ఈ డిఎస్సిని కూడా ఈయన ఖాతాలోకి వేసుకున్నాడు అనమాట. ఇంకా 2019లో స్పెషల్ డిఎస్సి అని చెప్పేసి 602 పోస్టులు మేము ఫిలప్ చేసినాము అని చెప్పేసి ఈయన గారు ఏదో ఇష్టం వచ్చింది ఒక పోస్టర్ రెడీ చేసుకుంటారు. దానికి ఏం సోర్సులు ఉండవు, పాడు ఉండవు, ప్రజలు నిజానిజాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చెయ్యరు, వాళ్ళకంత ఓపిక ఉండదు, మనం చెప్పిందే నిజమని నమ్ముతారు అనుకుంటాడో ఏమో తెలియదు కానీ ఈయన ఇష్టం వచ్చినట్టు ఇట్లా ప్రచారం చేసుకుంటాడు. ఇంకా 2024లో డిఎస్సి ఇచ్చాను అని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నాడు. ఎంత దిక్కుమాలినతనం కాకపోతే ఇది. 2024లో dsc notification ఎలక్షన్కి కరెక్ట్గా 2 నెలల ముందు ఇచ్చాడు. ఎన్నికల సంఘం ఇది పద్ధతి కాదు అని చెప్పేసి చివాట్లు పెడితే దాన్ని క్యాన్సిల్ చేసింది. 5 సంవత్సరాల పాటు తాడేపల్లి ప్యాలెస్లో దోసుకున్న దోపిడీ డబ్బులు, కమిషన్ల డబ్బులన్నీ లెక్కలేసుకుంటా కూర్చొని నిరుద్యోగుల్ని మోసం చేసి ఉద్యోగస్తుల్ని అందరినీ రోడ్డుకీడ్చి అన్ని రకాల వర్గాలను బాధలు పెట్టి హింసలు పెట్టి విపరీతంగా దోపిడీలకు పాల్పడి ఎలక్షన్ల ముందు స్టంట్లు చేశాడు. ఇలాగా ఎలక్షన్ కమిషన్ ఏం చూస్తూ ఉండదుగా, చీవాట్లు పెట్టింది. మొత్తంగా 21,108 మందికి ఉద్యోగాలు ఇచ్చానని చెప్పేసి సిగ్గు లేకుండా ఎట్లా ప్రచారం చేసుకుంటారంటే అట్లా ప్రచారం చేసుకుంటారు. కనీసం ఎవరన్నా కానీ మొహం మీద ఊస్తారా అనేటటువంటి భయము కూడా లేదు, బెరుకు కూడా లేదనమాట. 1998లో ఇచ్చినటువంటి డిఎస్సిని కూడా ఆయన ఖాతాలోకి వేసుకున్నాడంటే ఇంకా ఎంత బరితెగింపనాలా? ఎవడో కష్టపడతాడు, ఎవడో కడతాడు, దానికి పోయి వీళ్ళ పార్టీ రంగులు వేసుకున్నట్టు అప్పుడు ఎప్పుడో 27 సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి డిఎస్సి ఉద్యోగాలను కూడా ఈయన ఖాతాలోకి వేసుకున్నాడు. అది కూడా ఏంది, అప్పట్లో ఏదో సమస్య వచ్చి కోర్టుకు వెళ్ళారు ఒక 6,000 మంది. ఆ కోర్టులో కేసు సాగదీసి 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 ఓ 25 ఏళ్ల తర్వాత వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి కోర్టు తీర్పునిచ్చింది. కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మరి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వాలి కదా. ఏ ప్రభుత్వం ఉన్నా ఇచ్చి తీరాల్సిందే. అది చంద్రబాబు ప్రభుత్వం ఉన్నా ఇవ్వాల్సిందే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా ఇవ్వాల్సిందే. అందులో నువ్వు కష్టపడింది ఏంది, నువ్వు చేసింది ఏంది? ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఆయన 2019లో అధికారంలోకి రావడం కోసం అని చెప్పేసి ఏటా మెగా డిఎస్సి నిర్వహిస్తా, ప్రతి సంవత్సరము జనవరి 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పేసి నిరుద్యోగుల్ని మోసం చేసిన మాట ప్రతి ఒక్కరికి ఇప్పటికీ మైండ్లో అట్లా రన్ అవుతానే ఉంటుంది. సంవత్సరం మారుతూ ఉంది. జనవరి 1వ తారీఖున సాక్షి క్యాలెండర్ అయితే వస్తూ ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసేటటువంటి ఈ జాబ్ క్యాలెండర్ అయితే 5 సంవత్సరాల పాటు అసలు రానే రాలేదు. మళ్ళా ఈరోజు వచ్చి హేతుబద్ధత లేదు, సరిగ్గా చేయట్లేదు అని చెప్పేసి సాక్షి పేపర్లో దొంగ డ్రామాలన్నీ రాస్తారు. అసలు నిరుద్యోగుల్ని మోసం చేసి ఒక్క డిఎస్సి కూడా నిర్వహించకుండా నిరుద్యోగులను అందరినీ రోడ్ల పాలు చేసి వీధి పాలన చేసిన మీకు ఈరోజు కూటమి ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తే దాన్ని సమర్థించకపోయినా పర్లేదు, దాని మీద అవాకులు చవాకులు రాసేటటువంటి నైతిక విలువ ఉందా మీకు అని చెప్పేసి ప్రజలంతా అడిగేటటువంటి పరిస్థితి. నైతిక విలువల గురించి అయితే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మాట్లాడకూడదని నోరు మూసుకొని ఉన్నారు అంతే. ఎందుకంటే ఆయన మాట్లాడితే తెల్లారు లేస్తేశారు, నీతి అంటాడు, నిజాయితీ అంటాడు, విలువలు అంటాడు, ఉలవకాయలు అంటాడు, విశ్వసనీయత అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, కానీ ఏవి పాటించడు ఆయన. నాకు తెలిసినటువంటి ఒక గొప్ప వ్యక్తి నాకు నేర్పినటువంటి పాఠం ఏంది అంటే నీతులు చెప్పడానికే కానీ పాటించడానికి కాదు అని చెప్పేసి ఒక పులివెందుల వాసి చెప్పాడు అనమాట. నాకు దరిద్రం ఏంటంటే ఆ చెప్పినోడు నాకు మేనమామ. ఆ పులివెందుల్లో ఉండే వాళ్ళంతా ఇట్లనే ఉంటారేమో, నాకైతే తెలియదు. ఈ జగన్మోహన్ రెడ్డిని చూస్తే మా మేనమామే గుర్తొస్తాడు నాకు. ఆయన కూడా ఇదే చెప్తాడు, నీతులు చెప్పడానికే కానీ పాటించడానికి కాదు అని. అట్టుంటుంది ఇలా వ్యవహారం. సిగ్గు లేకుండా మళ్ళీ మా ఏదేదో వాగుతున్నారు సాక్షి పేపర్లు ఉంది కదా చేతిలో ఒకటి పత్రిక అని. సో ఏడ్చే వాళ్ళు ఎట్లా ఏడుస్తూనే ఉంటారు, వాళ్ళ ఏడుపులే మనకు శ్రీరామ రక్ష. దీని గురించి ఏం పట్టించుకోవద్దండి. ఎవరైతే ఈ ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్లై చేసుకుంటున్నారో అభ్యర్థులు వాళ్ళందరికీ ఆల్ the best చెప్తా ఉన్నాము. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీకు ఉన్నటువంటి ఆ 45 రోజుల సమయాన్ని కూడా వృధా చేయడం కోసం అని చెప్పేసి మీ మెదళ్లలో పురుగుల్ని ఎక్కించడానికి, మీ జీవితాలను నాశనం చేయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తారు. అటువంటి నెగిటివిటీకి దూరంగా ఉండి చక్కగా ప్రిపేర్ అయిపోయి ఎగ్జామ్కి వెళ్ళండి, ఉద్యోగాలు సంపాదించండి. ఆల్ the very best నా తరఫు నుంచి కూడా చెప్తా ఉన్నాను నేను. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.